ఒక సాయంత్రం లులు గులు వాగు దగ్గర నడుస్తూ ఉన్నారు. అరే లులు, ఇది చూడు ఎంత మెరిసిపోతుంది అని గులు అన్నాడు. రాళ్ల మధ్య ఒక చిన్న షెల్ మెరుస్తూ ఉంది. గులు ఆ షెల్ తీసుకొని చెవికి పెట్టుకున్నాడు. అప్పుడే ఓ చిన్న ముచ్చటైన స్వరం, దయచేసి నన్ను నీళ్ళలోకి పంపించండి అని. ఏంటి ఇది, షెల్ మాట్లాడుతుందా? అవును, నేను నీటి ఆత్మను, ఇక్కడే చిక్కుకున్నా, నన్ను తిరిగి వాగులోకి పంపించు అని అన్నది. వెంటనే లులు గులు ఇద్దరూ ఆ షెల్ను ఒక ఆకులో పెట్టి వాగులో వదిలేశారు. అదే సమయంలో వాగు నీళ్లు మెరిశాయి. మెల్లగా ఒక పాట వినిపించింది. ధన్యవాదాలు లులు గులు, ప్రకృతికి మీరు మంచి మిత్రులు అని. అలా చిన్న షెల్ తిరిగి నీళ్లలోకి చేరింది. వాగు పాడింది, చెట్లు మెరిశాయి, ఆకాశం కూడా గుండె ఆకారంలో వెలిగిపోయింది. లులు గులు ఆశ్చర్యంగా చూసుకున్నారు. ఏమి చెయ్యలేదు అనిపించిన పనికి ఇంత అందమైన స్పందన వచ్చింది అని. లులు, మనం నిజంగా వాగుని హ్యాపీ చేశామా అని. లులు కూడా నవ్వుతూ అన్నాడు, హుహూ, అవును, రేపు ఇంకొక షెల్ తీసుకొని వాగుని మళ్ళీ హ్యాపీ చేద్దాం.